నాకు బంధాలు ఉండవు, బాంధవ్యాలు ఉండవు.
My wife likes ghazals. I hate ghazals.
వివాదాలకు care of address దర్శకుడు ram gopal varma. ram gopal varma గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఒకప్పుడు తెలుగు సినిమా స్థాయిని పెంచేలా సినిమాలు తీశాడు. ఇప్పుడు నా ఇష్టం అంటూ ఇష్టం వచ్చిన సినిమాలు తీస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. అంతేకాదు, ఎప్పుడు ఏదో ఒక పోస్ట్ పెట్టి నెట్లింట్లో హల్చల్ చేస్తూనే ఉంటాడు. అయితే ram gopal varma మొదటి జీతం ఎంత, ఆ జీతంతో లవ్ మ్యారేజ్ చేసుకున్న వర్మ ఎందుకు వాళ్ళు విడిపోయారు అనే వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ram gopal varma ట్వీట్ చేసినా, మాట్లాడినా, ఏం చేసినా అది వివాదమే. అందుకే వర్మను వివాదాస్పద దర్శకుడు అంటారు. ఒకప్పుడు సూపర్ హిట్ చిత్రాలను ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇచ్చిన వర్మ ఆ తర్వాత సినిమాలు తెరకెక్కించడంలో ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. మొదట నాగార్జునతో శివ సినిమా తెరకెక్కించి రికార్డ్స్ బ్రేక్ చేసిన వర్మ ఆ తర్వాత బాలీవుడ్లోనూ సంచలన సినిమాలు తీశాడు. ఆ తర్వాత ఫ్లాప్లు వచ్చాయి. అక్కడితో వర్మ గ్రాఫ్ పడిపోయింది. ప్రస్తుతం వర్మ సీనియర్ హీరోలు, రాజకీయ నాయకుల బయోపిక్లు తీస్తూ వార్తల్లో నిలుస్తున్నాడు. సినిమాల్లో క్రేజ్ తగ్గినా ఆయన ఇంటర్వ్యూలకు మాత్రం ఇప్పటికీ క్రేజ్ ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక ఇంటర్వ్యూలో తన మాటలతో హాట్ టాపిక్ అవుతూనే ఉంటాడు. వర్మను తిట్టుకునే వాళ్ళు ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు. ఇది ఇలా ఉంటే వర్మకు భార్య, ఓ పాప కూడా ఉంది. అయితే ఆయనకు దూరంగా ఉంటున్నారు. అయితే ram gopal varma కాలేజ్ రోజుల్లో ఫ్రెండ్స్ కు స్టోరీలు చెప్పేవాడట. అవి విన్న ఫ్రెండ్స్ మా దగ్గర డబ్బు ఉంటే నీతో సినిమా తీస్తామని చెప్పడంతోనే ఆయనకు కథలపై శ్రద్ధ కలిగిందట. అలా చదువు పూర్తయ్యాక హోటల్ తాజ్లో 800 రూపాయల జీతానికి పనిచేసేవాడట. ఆ తర్వాత ఓ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కొంతమంది నిర్మాతలను కలిసి కథలు చెప్పిన అనుభవంతో రా అని సలహా ఇచ్చాడట. అలా శివ సినిమాకు దర్శకుడుగా మారాడు. అయితే దర్శకుడుగా మారిన తర్వాత సినిమాల పిచ్చితో ఇంటికి సరిగ్గా వెళ్లేవాడు కాదట. మందు బాగా అలవాటయ్యి ఇంటికి వెళ్ళినా కూడా భార్యను పట్టించుకోకుండా ఉండేవాడని సమాచారం. కొంతకాలం ఆమె చూసి చూసి నిలదీసిందంట. అయితే ఏం అడిగినా కూడా ram gopal varma నోటితో సమాధానం చెప్పకుండా సైలెంట్ గా జారుకునేవాడట. ఎంత చెప్పినా కూడా ram gopal varma ఆమె మాట వినకపోవడంతో ఆమె భరించలేక విడాకులు ఇచ్చేసిందంట. కూతుర్ని తీసుకుని ఆమె వెళ్లిపోయిందంట. అలా ram gopal varma జీవితంలో ఆయన భార్య వెళ్లిపోవడం జరిగింది. అయితే ఎక్కువ మంది విడాకులు తీసుకుని విడిపోవడానికి గల కారణాలు తెలియజేస్తూ ప్రముఖ సంచలనాత్మక director ram gopal Varma shocking comments చేశారు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ram gopal varma విడాకుల గురించి మాట్లాడుతూ కేవలం రెండే రెండు కారణాల వల్ల పెళ్లైన జంట విడాకులు తీసుకొని విడిపోతున్నారని ఆయన తెలియజేశారు. మన దేశంలో 100% విడాకులు పెరగడానికి గల కారణం ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ నాలెడ్జ్ లేకపోవడమే కారణమని ఆయన తెలియజేశారు. ఆ రెండు కారణాల వల్లే విడాకులు తీసుకునే వారి సంఖ్య పెరుగుతుందని తెలిపారు. ఒక మనిషి తన జీవితంలో చేసే తప్పు ఏంటంటే అది తన కోసం కాకుండా ఇతర వ్యక్తుల కోసం బతకడమేనని తెలిపారు. నేను విడాకుల బంధం నుంచి బయటపడ్డాను కనుక చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ ఈ సందర్భంగా ram gopal varma గురించి మాట్లాడుతూ చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే కొందరు వర్మ మాటలను ఏకీభవించగా మరికొందరు మాత్రం ఆయన మాటలను తప్పుడు పడుతున్నారు. ఏది ఏమైనా వర్మ చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.